ఉద్దేశించి ఘాటైన విమర్శలు చేశారు. దాన్ని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకంటే మంత్రి గారు ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంది అని చెప్పి మీరు అన్నారు. సార్, నిమ్మలా సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ముఖ్యమంత్రిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి ఎమ్మెల్యేలని నిలబెట్టి నూట యాభై ఒక్క స్థానాలు గెలుపొందిన వ్యక్తిగా, అలాగే ఒక సామాన్యమైన వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తిగా, మీలాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఎంతో మందికి ఇచ్చిన ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మీరు ఎలా మాట్లాడుతున్నారంటే బహుశా మీరు ఏదైనా రివర్స్ లో మాట్లాడుతున్నారేమో ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రజల్లో నలభై ఒక్క శాతం ఓటింగ్ ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి సింగిల్ గా పార్టీని పెట్టి ఈ రోజు ఒకే ఒక్క నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి నిల నిలువెత్తు నిదర్శనంగా నిలిచారని చెప్పి కూడా మీ మీకు తెలియచేసుకుంటా ఉన్నాను. అలాగే మీరు భారతీ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. భారతీ రెడ్డి గారు ఎప్పుడైనా అధికారంలోకి వచ్చారా? రాజకీయంగా ఆమె ఏమైనా రాజకీయాల్లోకి వచ్చారా? అలాంటి ఒక గృహిణిగా ఉన్న వ్యక్తిని మీరు బయటికి లాగి ఆమె మీద కూడా కించపరిచే వ్యాఖ్యలు చేస్తున్నారని అంటే ఇది చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేసుకుంటా ఉన్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నేరస్తుడు అని మీరు మాట్లాడుతున్నారు. సార్, మీరు ఎలా మాట్లాడతారు? అక్కడ కోర్టులు తీర్పిస్తే అప్పుడు అతను నేరస్తుడు అవుతారు. ఇప్పటి వరకు కూడా ఆయన మీద ఉన్నవి అభియోగాలు, ఆరోపణలు మాత్రమే అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రజా జీ రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు చాలా మంది ప్రజా ప్రతినిధుల మీద ఏనా తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపిస్తా ఉంటారు సార్. అందులో మీరు కూడా ఉన్నారని చెప్పి మాకు తెలియవచ్చింది సార్ గతంలో. కాబట్టి ప్రజా రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఇవన్నీ తప్పని తప్పవు సార్. కాబట్టి అంత మాత్రాన నేరస్తుడు అంటానికి మీరు సరిపోరు సార్. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే మరి అధికారంలోకి ఎలా వచ్చారనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా మీరు కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ కేసులు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు, ఎవరు ఏ కోణం నుంచి దొరుకుతారని మీరు చూస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. పోలీస్ వ్యవస్థను కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీకు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అక్కడ అధిష్టానం మీకు పిలిపిస్తే మీరేం చేస్తున్నారు పోలీస్ వ్యవస్థ అని అడుగుతా ఉన్నారు. ఎక్కడ పెడితే అక్కడ మీరు కేసులు పెడతా ఉన్నారు. రేపు ప్రొద్దున దానికి కోర్టులో మీరే బాధ్యత వహించాలి. అంతేగాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ.